హైదరాబాద్ పోయింది. మనమే హైదరాబాద్ పోతాం. ఆహాహా, కాదు.
నిజంగానే నిన్ననే పోయింది.
నిజంగానే నానా, హైదరాబాద్ పోయింది. నిజంగా చెప్పాలనా ఏడికైందో?
దాచి పెడుతున్నారు కదా.
అంత లేదు, జమ్ములా కాడికి పోయింది. జమ్ములా కోసం గద్వాలు పోయింది. మనం కూడా పోవాలి రేపు లేదు ఎల్లుండి, సో మంగళవారం నాడు.
యాడికి?
నిజంగానే మంగళవారం రోజు వాళ్ళకి జమలాం చేస్తారని శివచిన్నమ్మ దగ్గర పోయి ఉండి వస్తుందంట.
ఎవరు చేస్తారే?
ఆ?
అమ్మ మనం
ఎవరు చెప్పిండ్రా?
ఎవరు చేస్తారంటే
ఎవరు
మా శాగపురం వాళ్ళు పెండ్లికి జమలా అని.
మేము ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మళ్ళీ వాళ్ళే ఇవాళ ఆటలకు పోయలేరు వాళ్ళు చెప్పిండ్రా?
కాదు, అయ్యమ్మ ఉంది ఆడ సరస్వతి అని వాళ్ళందరూ
మళ్ళీ వాళ్ళు ఆడనే ఉంటారు ఇంకా కొత్త కొత్తలోనే.
ఏడ ఉంది ఆయన?
చూసినా నువ్వు పైకి పోయినప్పుడు వచ్చింది.
నువ్వు పైన నువ్వు వచ్చిర్రు.
బాగున్నా అంటే బాగున్నావు. ఆమె నాకేమవుతుందో తెలియదు, మీరు బాగున్నారంటే ఆ బాగున్నా అన్నది. ఏమో బట్టల కోసం ఎక్కడికో పోతారంట, అయిపోయింది వన్ పర్స్లో కొండి బాగున్నాయి తక్కువ అంటే ఇంకా పోయిర్రు. వాళ్ళ ఆయన ఆయన
మోహన్ గారు తప్ప.
మనం కూడా ఆడుకోవాలి నాన్న మంగళవారం రోజు. సోమవారం రేపే పోదామా గద్వాలకి?
రేపే పోదాం.
అంత తొందరగా మంగళవారం రోజు పోదాం.
పోదామమ్మా.
ఆ పిల్లని ఆడ పెట్టి ఏడున్నావు?
బుడ్డపుల కోసమే వచ్చినట్టే.
ఎవరి కోసం వచ్చినావా? అనే ఇది రేణుకా వదిన ఫోను. ఎవరు అది? ఎవరు వాళ్ళకి ఇవ్వాలి ఫోన్. కాయలు మా ఆయనే.
గట్టిగానే ఉంది వే.
ఆ?
ఇంకో గట్టిగా
అవి ఇప్పుడు రెండు తెస్తే ఆడ పెట్టినట్టున్నా నేను.
ఇలా కొంతమంది కొంచెం ఆయిల్.
ఆ?
పిన్ని ఫోనే ఆడింది అసలు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు, నాకు అర్థం అవుతలేదు.
ఏహే, గద్వాలకే పోయింది.
అంత లేదు అన్న ఉంది.
ఆడ హైదరాబాద్ అంటే నువ్వు గద్వాలంటే
సరే. నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, అట్లా ఫోన్తో ఫోన్ చెయ్యి.
అది బాత్రూంలో చెక్ చేయబడి.
అంత లేదు.
ఆ పిల్లని పెట్టుకొని మాత్రమే ఉంటుందా?
బాబా అంత లేదు రితికా, లేదు.
నాకు గెస్ కరెక్ట్ కదా, నాకు గెస్ కరెక్ట్ కదా.
అరే ఫోన్ చేస్తే ఫోన్
అమ్మా అరే రితికా,
ఏమంత తిక్కలు
ఏ అబ్బా వాయబ్బా, ఎంత దొరికిందో వీళ్ళకి సంతోషం.
కాదు. ఆ పిల్ల లోపల వేసుకున్నా చూడాలి.
గడేసుకోకుండా ఉంటే ఊక మాట సంగ అవుతుండే. జమ్లా కోసం అయిండ్రు అని చెప్పిన.
రియల్గానే అనుకున్నారు సార్.
ఆ, నమ్మినావా? నమ్మినావా రితిక?
వేరేమో మనం కూడా రేపు పోదాం అనుకున్నాను అంతే.
రితిక నమ్మింది. ఇంక ఇప్పుడు పంపిస్తా.
వాళ్ళు లేకుండా మమ్మీ ఇంటికి ఎందుకు వస్తుంది అబ్బా అని.
మీకోసమే.
ఆ, ఈడికి.
పట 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 పట.
బిర్యానీ.
అరే పట.
ఆ పిల్ల చూడు.
ఏయ్, సాయి కూడా వచ్చిండు, సాయి కూడా వచ్చిండు.
ఏమైంది?
ఎప్పుడు వచ్చిండ్రే మీరు?
కార్పెట్ అంటే బెడ్షీట్.
ఓమా.
అయ్యో, మాటలన్నీ మారిపోయినాయి. కార్పెట్ అంటది, బాతింగ్ అంటది, గురువు గారు అంటే అది చెప్పి ఇప్పుడు వచ్చి దాచుకున్నారు వీళ్ళు.
ఏ ఇప్పుడు వచ్చినాను రా.
వాళ్ళు ఉన్నారు చూడు.
వీళ్ళు దాచుకున్నారు. ఆ పిల్లలు పట్టుకొని బాతినాకైనా నువ్వు.
వాళ్ళు ఎప్పుడు వచ్చిందో తెలియదు.
ఏ, వీళ్ళు ఒక్క మాట ఒక రెండు మకాలు.
ఏం కాదాడ, నేను కరెక్టే చెప్పిన. అయినా ఆ పిల్లలు నమ్మిండ్రు కదా. ఆడికి పోదామని ఏడుస్తుంది రితిక. గద్వాలకైతే పోదామని.
సేమ్ అదే.
అది నేను కూడా తీసుకోవచ్చు.
ఆ,
మరి నేనేం
రోజు అదే.
చూపి.
ఇంకా సరే, ఇంకా ఇంకా నా వైట్ డ్రెస్.
ఆ పిల్ల కూడా, ఆ శిల్ప కూడా వాళ్ళ మమ్మీకి ఇవే చూపిస్తుంది.
మీరు నా రెండు జతలు వచ్చారు, అది ఒక జత వచ్చింది. నేను చిన్నదాన్ని.
ఆ?
సాయన్న.
ఏ చరణ్ ఇదిగో.
నీకు
నా ఏం రెండు జతలు అంటే ఒకటి. బా, నాకు ఒకటి తెచ్చిందంట చెల్లెలు.
ఆ.
ఈరోజు స్కూల్లో చెప్పినాం, మా చెల్లెలు మాకు ఇద్దరు.
ఇంకా ఇంకా.
నాకేనా?
ఆ, ఈ పిల్ల కోసం ఈ పిల్లలు ఎట్లా తనలాడుతుండ్రు. ఓ ఓ.
సేమ్ ఇట్లాంటిది.
దసరాకి వేస్తావానే? నేను అక్క స్కూల్ కాడ ఎగ్గు, స్వీటు, పప్పు, బహారా, ఆలుగడ్డ.
ఇప్పుడు మళ్ళీ అట్లే తిని మన ఇంట్లోకి పోతాం కదా.
ఆ పిల్ల గుర్తు తిని పోయింది.
ఏ దాంట్లో ఆ?
ఖోఖో. ఖోఖో.
ఖోఖో ఆడినందుకు మా మమ్మీకి ఇది.
అదే మమ్మీ పంపించింది కదా. నేను ఈసారి కూడా పోతున్నా. ఈసారి కూడా పోతున్నా. మన ఆటోలు వేసుకొని వచ్చినా.
గోల్డ్ మెడలే కదా ఖోఖోలో నాకా? నేను ఒక గేమ్స్ లో కూడా పోవాలి.
తీసుకోవాలా?
నేను పోతున్నా ఈసారి కూడా.
మా క్లాస్ నుంచి జిల్లా స్థాయికి.